హాయ్, హలో, నమస్తే. నేను మీ ప్రణీత. Welcome to 3D news channel. ప్రస్తుతం పెద్దపల్లి పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ప్రజలు ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు, ఎవరైతే బాగుంటుందని అనుకుంటున్నారు, ప్రస్తుతం వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు గోష్కి లింగయ్య. మా ప్రాపర్ కమాన్పూర్, మండల్ కమాన్పూర్, జిల్లా పెద్దపల్లి. నేను సింగరేణి కాంట్రాక్ట్ కార్మికునిగా పనిచేస్తున్నా దాదాపు 10 సంవత్సరాల నుంచి.
ఓకే, ప్రస్తుతం మనం వచ్చేసి ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేడం, ఇప్పుడు ఎన్నికలకు వస్తే ఏంటంటే పార్లమెంట్ ఎన్నికల గురించి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి, ఎందుకంటే మేము నీళ్లు, నిధులు, నియామకాలు అనే మూడు అంశాల మీద కేసీఆర్ పెద్ద ఉద్యమం తీసుకొచ్చి మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మనకు ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి అనడం జరిగింది. అందులో భాగంగా మా తెలంగాణ ఏరియాల ప్రతి వర్గాల నుంచి అందరూ కూడా పాల్గొని స్వచ్ఛందంగా ధర్నాలు, రాస్తారోకాలు చేసి తెలంగాణ సాధించుకున్నాం. అలాగే అందులో భాగంగా మా కాంట్రాక్ట్ కార్మికులను కూడా మేము మా వంతు కృషిగా మేము చేసినాం. చేసి తెలంగాణను సహకరించుకున్నాము. సహకరించుకున్నాక ఎంతో కొంత మాకు ఉపాధి దొరుకుతుంది, జీతాలు పెరుగుతాయి, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని అనుకున్న తరుణంలో కేసీఆర్ నమ్మించి నట్టేట ముంచిండు తప్ప ఆయన ఏం చేయలేదు. కాబట్టి టీఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ లేదు, ఆయన చేయని చేయకపోని కాంగ్రెస్ పార్టీకే ఓటేసి ఆ గడ్డం వంశీకృష్ణ గారిని గెలిపిస్తాం. అయితే గడ్డం కృష్ణ గారిని ఎందుకు గెలిపిస్తాం అనడానికి గల కారణం ఏంటంటే టీఆర్ఎస్ మీద మాకు వేరే విరక్తి కలిగింది, మోసం చేసిండు కేసీఆర్ కాబట్టి ఆయన మాటలు నమ్మం, నమ్మే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా రెండు టర్ములు 10 సంవత్సరాలు చేసినాం. ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే 6 గ్యారంటీలు ఏవే అంటే 100 రోజులు అలా నీకు 10 సంవత్సరాల వీలు కాంది. నువ్వే అన్నావు డబుల్ బెడ్రూమ్ అన్నావు, దళిత 3 ఎకరాలు అన్నావు, దళిత సీఎం పోయింది, ఆ సంవత్సరానికి 1,00,000 ఉద్యోగాలు అన్నావు, నీళ్ళు అన్నావు, నియామకాలు అన్నావు, ఏది లేదు. నువ్వు చెప్పినే మేము అడిగితే కాకపోవచ్చు, నువ్వు అడిగినే కూడా లేవు. సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులే ఉండద్దు, లేరు, అది అది ఉండద్దు అని అన్నావు, మా జీతాలు పెంచుతా అన్నావు. చివరికి వచ్చినాక గెలిచినాక కాంట్రాక్ట్ కార్మికులు లేరు అన్నారు. మేము కేవలం ఐదో 10 మంది కాదు, 30,000 మంది కాంట్రాక్టర్ కార్మికులు ఉన్నాం. 42,000 మంది కాంట్రాక్టర్ అది ఎంప్లాయీలు ఉంటే 32,000 మంది మేమే ఉన్నాం. అలాంటిది మేమే లేరు అన్నారు. అసలు అప్పుడు మాకు ఏ రకంగా చూసుకున్నా టీఆర్ఎస్ ప్రభుత్వం మీద విరక్తి కలిగింది, కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉండేది. ఎందుకంటే కీర్తిశేషులు గడ్డం వెంకటస్వామి గారు పెన్షన్ విధానం ఆయన తీసుకొచ్చిండు, సింగరేణికి ఎంతో కొంత మేలు చేసిండు. కాబట్టి వాళ్ళ కొడుకు వినోద్ గారు కూడా ఇంతకుముందు ఎంపిక చేసి మా అభివృద్ధికి, మా ఏరియాకి అభివృద్ధి చేసిండు. వాళ్ళ కొడుకు గెలిస్తే అభివృద్ధి చేస్తాడనే ఆ ఉద్దేశంతో ఆశించి ఆయనకే ఓటేస్తాం.
ప్రస్తుతం ఇప్పుడు వంశీకృష్ణారెడ్డి గారిని మీరు గెలిపిద్దాం అనుకుంటున్నారు. ఫ్యూచర్లో ఆయన మీకు చేస్తాడనే నమ్మకం ఉందా మరి?
మేడం, ఇప్పుడు ఎవరు చేస్తారు చేయరు అనేది మాకు తెలియదు. ఇప్పుడు ఒక వ్యక్తి చేస్తా అన్నాడు, చేయలేదు. ఇంకో వ్యక్తి చేస్తా అన్నాడు, ఈయన ఎందుకు, ఆయనను చూద్దాం, ఆయన కూడా టైం ఇద్దాం, తప్పే ఉన్నది.
ఓకే, తప్పకుండా.
ఈయన చేయగలుగుతాడు మేడం,
గట్లా.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
ఎందుకంటే వాళ్ళ తాత, మన పేరు బొగ్గుల చిన్నయ్య,
ఇప్పుడు మీరేమనుకుంటున్నారు, మీరెవరిని, మీ ఉద్దేశం ఎలా ఉంది మరి?
గడ్డం అభిషేక్ గెలిపించు.
తప్పకుండా.
వాళ్ళ తాత కూడా ఇక్కడ ఎంపీగా చేసిండు, పార్లమెంట్ అక్కడ ఢిల్లీలో మినిస్టర్గా చేసిండు, సింగరేణిలో పెన్షన్ తెప్పించింది ఆ వెంకటస్వామి.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏది చేయలేదంటారా మరి?
ఏం చేయలేదు
ఇప్పుడు పెన్షన్లు కానీ రైతు బంధు కానీ అన్ని బీఆర్ఎస్ చేసింది అంటున్నారు కదా, మరి కాంగ్రెస్ ఏం చేయలేదా?
అసలు. పోయినసారి కాంగ్రెస్ ఎందుకు చేస్తేనే కదా.
ఇప్పుడు కాంగ్రెస్ ఓకే అంటారు.
కాంగ్రెస్ ఓకే.
నమస్తే అండి, మీ పేరు?
లక్ష్మణ్.
మీ ఉద్దేశం ఎలా ఉంది మరి?
మేమైతే కాంగ్రెస్కే ఓటేస్తాం మేడం. మేము బీఆర్ఎస్ లేదు, టీఆర్ఎస్ లేదు, ఏది లేదు మేడం.
Okay, thank you.